కొంత మేలు చేయండి ప్రలోభం కాదు ఇక్కడ. కాదు, రెండు వేల పదకొండు నుంచి కూడా రెండు వేల పదహారులో
నా పేరు శానమోని నరసింహులు, రికగ్నైజ్డ్ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రస్తుతం పనిచేస్తున్నాను. ఈరోజు ఏళ్ళు పనిచేసి రిటైర్మెంట్ అయింది. అలాంటి వాళ్ళ కష్టాలు తీరేలాగా, మా ఆత్మగౌరవం నిలబెట్టేలాగా, ఆత్మాభిమానాన్ని నిలబెట్టేలాగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి ముద్దుబిడ్డ. ఎందుకంటే నాకు కూడా అదే కాన్స్టిట్యున్సీ, చాలా ధైర్యం, గౌరవం, నమ్మకం వారిపైన చిన్నప్పటి నుంచి కూడా చూసేవారిని. వారి మాట తీరు ఎట్లా ఉంటుందో వారి పనితీరు కూడా అలాగే ఉంటుంది, చేసి చూపిస్తారు వాళ్ళు. కాబట్టి వారి ఆధ్వర్యంలో ఈ గౌరవ ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వారు మరియు సమస్త మంత్రివర్గం అంతా కూడా సంపూర్ణంగా సహకరించి మా అందరికీ పదోన్నతులు అందించిన సందర్భంగా సమస్త ప్రభుత్వ అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు, మంత్రివర్గానికి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వర్గాలందరికీ రికగ్నైజ్డ్ ఉపాధ్యాయ పండిత పరిషత్తు పక్షాన మేమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కృతజ్ఞత సభ నిర్వహిస్తున్నాం.
స్కూల్లో ప్రచారం చేస్తున్నాను నేను. అక్కడే స్కూల్ కాంప్లెక్స్ ఎస్సీలు కూడా ఏమైందో తెలియదు. నిన్న నాకు సెక్రటరియట్లో వీళ్ళు కలిసి అన్న రవీంద్ర భారతి కాదు, గాంధీ భవన్లో ఉన్నటువంటి ప్రకాశ్ ఏ పార్టీ మీకు అక్రిడేషన్ ఇచ్చిందో పార్టీ నాలుగు గోడల మధ్యన మనం ఈరోజు కాబట్టి బాగుంటుందనే ఉద్దేశంతో ఖచ్చితంగా నా ప్రయత్నంలో లోపం ఉండదు. ఫినాన్షియల్ బర్డెన్ ప్రభుత్వానికి ఉండకుండా నేను చెప్పగలుగుతా. నాకు ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం నిర్దిష్టంగా ఉండాలనే నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి నాయకత్వాన్ని నమ్మి నిజంగానే నరసింహులపై ఒక బాధ్యత పెరిగింది. ఎన్నో కష్టాలు, కుటుంబం గురించి తెలుసు నాకు, ఆయన ఆర్థికం తెలుసు నాకు. ఆయన పరిచయ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని పెట్టి రెండు వేల ఐదు వందల మంది పిల్లలకు ఈరోజు వసతి కల్పిస్తా ఉన్నాడు అక్షయ పాత్రల పేరిట. అదేవిధంగా మనకు కూడా అనేక ప్రమోషన్లు ఇవ్వడంతో పాటు స్కూళ్ళు తెరవక ముందే టెక్స్ట్ బుక్లు కూడా పంపించి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఒక మంచి వాతావరణాన్ని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడతా ఉన్నారు.
భాషా పండితులందరూ దాదాపుగా పదివేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా మరొక ఐదు వేల స్కూల్ అసిస్టెంట్లు అందరికీ లబ్ధి కలిగేలాగా పదోన్నతులు పొందినటువంటి సందర్భం. అది పూర్తయి ఒక సంవత్సరం అయిన సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ అంశంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా రాష్ట్ర ప్రభుత్వానికి రైజింగ్ తెలంగాణలో రైజింగ్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి రైజింగ్ విద్యా విధానాన్ని మా సంఘం యొక్క పాత్ర కూడా అందులో సరి అయిన దిశలో ఉండాలన్న ఉద్దేశం చేత ఈ విద్యా సదస్సును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్యమైన వక్తలు ఐఏఎస్ సుబ్రహ్మణ్యం గారు వస్తారు, ఇప్పుడు మతిన్ గారు ఎస్సీఈఆర్టీ కోఆర్డినేటర్ గారు వస్తారు. మరి ఇందులో మూడు ప్రధానమైన అంశాలపైన విద్యా సదస్సు నిర్వహిస్తున్నాం. ఒకటి, బాలిక కౌమార దశ బాలిక విద్యా వికాసం. యుక్త వయసు ఉన్నటువంటి బాలికల యొక్క విద్య ఎలా ఉంటుంది, వాళ్ళను వికసింపజేయాలంటే నేటి బాలికలే రేపటి మహిళలు అంటారు కాబట్టి మహిళా చదువు ప్రపంచానికి మొత్తం వెలుగు అవుతుంది కాబట్టి ఆ దిశగా మా సంఘం కృషి చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా నేడు ముఖ్యమంత్రి గారు పదే పదే వినిపిస్తున్నటువంటి పదం, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక దరిద్ర వ్యవస్థ మాదక ద్రవ్యాల నివారణ, డ్రగ్స్ రూపంలో యువతరాన్ని, అలాంటి మాదక ద్రవ్యాల నివారణలో మా భాషా పండితుల పాత్ర ఎలా ఉండాలి, బాలికల విద్యలో మా భాషా పండితుల పాత్ర ఎలా ఉండాలి అనేటటువంటి అంశం, దీంతో పాటు మరి బాలల హక్కుల పరిరక్షణ అనే అంశం పైన ఒక భాషోపాధ్యాయులుగా తెలుగు, హిందీ, ఉర్దూ, మరాఠీ, కన్నడ, సంస్కృతం టీచర్లు అందరం కూడా సరి అయిన దిశలో పనిచేయాలి, సవ్యమైనటువంటి మార్గాన్ని చూపాలి, ప్రభుత్వానికి దిశానిర్దేశం చూపించి ఒక తీర్మానాలు చేసి పంపించాలని చెప్పి విద్యా సదస్సు నిర్వహిస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మా ఇరవై ఏండ్ల కల అప్గ్రేడ్ కావాలి, పదోన్నతులు పొందాలి అని ఎన్నోసార్లు అనుభవించాం, ఎదురు చూసాం. జీవోలు వచ్చేవి, కోర్టుల్లో నిలిచేవి. ప్రతి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక జీవో రావాలి, కోర్టుల్లో ఆగిపోవాలి. ఇలా ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో మంది మా పెద్దలు ఎల్పీగానే అంటే.